తీస్తే వాళ్ళు మూసుకుంటారు.
అంటే ఇది కూడా మేము టెక్నికల్గా మొత్తం అంతా కూడా పరిశీలన చేయడం జరిగింది. దీంట్లో ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళందరిది కూడా టెక్నికల్గా కూడా మా వాళ్ళు ఎవరైనా వీళ్ళతో సంప్రదింపుల్లో ఉన్నారనేది వెరిఫై చేయడం జరిగింది. సో దీంట్లో కొంచెం విచారిస్తే ఒక ఆఫీసర్ మా దగ్గర ఈయన దగ్గర వెహికల్స్ కొనడం జరిగింది. బట్ ఆ వెహికల్స్ మళ్ళీ ఒకటి హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు వాళ్ళు మళ్ళీ వాళ్ళ దగ్గర ట్వంటీ ఇయర్ ట్వంటీ ట్వంటీ టూలో ఒక క్రెటా వెహికల్ ఆయన తీసుకున్నారు. ఆ వెహికల్ మళ్ళీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏదైతే ఉన్నారో వాళ్ళు దాన్ని మళ్ళీ రికవర్ ఆ ఇయర్లోనే చేసుకోవడం జరిగింది. అలాగే మరొక వెహికల్ కూడా యశ్వంత్ అనే ఒక పర్సన్ ఈయన దగ్గర తాకట్టు పెడితే ఆ వెహికల్ని ఒక ఆఫీసర్ వాడడం జరిగింది, థార్ వెహికల్. అది కూడా ఆ పర్టికులర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆయన మళ్ళీ ఆ వెహికల్ నాది అని చెప్పగా మళ్ళీ తీసుకోవడం జరిగింది. బేసికలీ ఈయన తక్కువ డబ్బులకి ఏదైతే మనకి ఇస్తూ ఉన్నారో అది కొంతమంది like one or two persons ఎవరైతే ఉంటారో వాళ్ళు తీసుకోవడం జరిగింది. అది కూడా మేము పరిశీలిస్తూ ఉన్నాం. But so far only one person మనకి దృష్టికి వచ్చింది and we are further verifying it.
Sir, ఇప్పుడు పోలీసులు విచారణ చేస్తున్నారు కదా.
వీళ్ళు ఈ కార్స్ దీనిపైన ఎక్కువ నడుస్తూ ఉన్నది మొత్తం అంతా కూడా. ఈ సెకండ్ హ్యాండ్ కార్స్ తీసుకోవడం కానీ ఈ పర్టికులర్ అమౌంటే మనకి ప్రధానంగా బయటకు వస్తూ ఉన్నది. వేరే కోణాల్లో కూడా ఇంకేమైనా ఉంటే కూడా.
ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తున్నారు? న్యూస్ వర్క్ చేస్తున్నారు మెయింటెనెన్స్. పల్నాడు.